హలో పిల్లలు, వచ్చి కూర్చోండి మనోళ్ళు. మనం మళ్ళీ కృష్ణుడి కథ చెప్పుకుందాం. ఇలా ఈ కృష్ణ భగవానుడు ఆ మధురా పట్టణాన్ని ఒక పక్క నుంచేమో ఈ కాలయవనుడు తన సైన్యంతో వచ్చి ముట్టడించాడు. జరాసంధుడు ఓ పక్క నుంచి వచ్చి ముట్టడించాడు. ఇలాగా రెండు పక్కల నుంచి చెరొకళ్ళు వచ్చి తన సైన్యాలతో వాళ్ళ సైన్యాలతోటి ఈ మధురా నగరాన్ని ముట్టడించారు. ముట్టడించేసరికి ఈ కృష్ణుడు ఏం చేశాడు? అన్నయ్య చూసావా, ఈ వీళ్ళిద్దరూ చెరో పక్క నుంచి వచ్చి ఎంతో పెద్ద సైన్యాలను తీసుకొచ్చి మన మధురా పట్టణాన్ని ముట్టడించారు. ఇప్పుడు మనం ఈ ఒకళ్ళ మీద యుద్ధానికి వెళ్ళామనుకో, మనకి పెద్ద సైన్యం లేదు, మన ఇద్దరం కూడి వెళ్ళాలి. వెడితే వాళ్ళు ఏం చేస్తారు, అప్పుడు రెండో పక్క వాళ్ళు మన స్థిరాలని, మన పిల్లల్ని అందరినీ బాధించనైనా బాధిస్తారు, లేకపోతే జైల్లో పడేసి మన రాజ్యాన్ని వాళ్ళు ఆక్రమించుకుంటారు. అందుకని మనం ఇప్పుడు ఏం చేయాలంటే, మనం ఇక్కడ రాజ్యాన్ని అసలు వదిలేసి మనం ఇంకో చోటకి సుఖ ప్రదేశానికి ఎక్కడైనా మనకి అసలు ఇంకా శత్రుబాధ లేని ప్రదేశంలోకి మన రాజ్యాన్ని తరలించుకుని వెళ్ళాలి. అది ఏం చేయాలో చెప్తాను వినని చెప్పి సముద్రుడి దగ్గరికి వెళ్ళి సముద్రుడిని ప్రార్థించాడు. నాకు ఒక పట్టణం, ఇక్కడ రాజ్యం నేను కట్టుకుందుకు వీలుగా నీ సముద్ర మధ్య భాగంలో నాకు కొంత ప్రదేశాన్ని ఇయ్యి అని అడిగాడు. అలాగే ఇచ్చాడు ఆయన. సముద్రుడు ఖాళీ చేసి ఇచ్చాడు, అక్కడ నీళ్లు లేకుండాను. ఇచ్చిన తర్వాత విశ్వకర్మను ప్రార్థించాడు. ఓ విశ్వకర్మ, నువ్వు చాలా నైపుణ్యంతో ఎంతో అందంగా కట్టాలి నాకు నా రాజ్యాన్ని. కడితే నేను ఈ మధురా నగరంలో ఉన్న మా పట్టణ ప్రజలందరినీ తీసుకుని నేను ఇక్కడికి వచ్చేసి నువ్వు కట్టిన పట్టణంలో మేమందరం నివసిస్తాం. చాలా పరమ నైపుణ్యంగా ఉండాలి, ఎంతో అందంగా. ఇంత క్రితం ఎవరు అటువంటి రాజ్యాన్ని చూసి ఉండకూడదు. అంత గొప్పగా ఉండాలి ఆ రాజ్యం, అందులో ఉన్న మేడలు అవిను. అలా ఎంతో చక్కగా చూడముచ్చటగా ఉండాలి అని చెప్పాడు. సరేనని చెప్పి ఆయన అదెంత పని, నేను చేస్తాను పరమాత్మ అని చెప్పి ఆ విశ్వకర్మ ఎంతో నైపుణ్యంతో చాలా పెద్ద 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 మేడలు, మిద్దెలు అన్నీ తయారు చేసేసాడు. అవన్నీ కూడా బంగారంతోటి నవరత్నాలు పొదిగి చాలా అందంగా తయారైందిట ఆ పట్టణం. ఆ పట్టణానికి ద్వారకా పట్టణం అని పేరు పెట్టారు. ద్వారకా పట్టణం అని పేరు పెట్టి, ఈ శ్రీకృష్ణుడికి ఇదిగో నువ్వు అడిగావు కనుక పట్టణాన్ని తయారు చేసి ఇచ్చేసాను, తీసుకువెళ్ళమని చెప్పి ఈయనకి ఇచ్చేశాడు. ఇచ్చేస్తే ఈ కృష్ణుడు ఏం చేశాడు, ఆయన యోగమాయ, ఆ యోగ మహిమ చేత ఈ కృష్ణుడికి యోగ మహిమ ఉంది. ఆ మహిమతోటి ఏం చేశాడు, ఈ మధురా నగర ప్రజలందరినీ కూడా అక్కడికి చేర్చేశాడు. వాళ్ళేం నడిచి వెళ్ళక్కర్ లేకుండా ఈయన భగవంతుడు కనుక ఆయన తలుచుకుంటే చక్కగా వీళ్ళందరూ కూడా వెళ్ళి వీళ్ళు అక్కడ ఈ మధురా నగరంలో ఉన్నట్టే ఉన్నారు. ఇంకో క్షణానికి వెళ్ళి అక్కడ ద్వారకా పట్టణంలో చేరిపోయారు. ఆ ద్వారకా పట్టణానికి చుట్టూ సముద్రం ఉంది. అంచేత ఎవ్వళ్ళు రాలేరు. ఎవరు దండెత్తి రావడానికి ఏ రాజులు దండెత్తి రాలేరు ఆ పట్టణం మీదకి. అలాంటి యోగ్యమైన ఆ పట్టణంలోకి చేరిపోయాడు ఈ ఆ పట్టణాన్ని తయారు చేయించుకున్నాడు. ఈ అక్కడున్న మధురా నగర ప్రజలందరినీ అక్కడికి చేర్చేశాడు. చేర్చేసి ఈయన మాత్రం అన్నగారికి చెప్పాడు, అన్నా నేను మన పట్టణ ప్రజలందరినీ ఇలాగా ఈ విశ్వకర్మ నిర్మించిన ద్వారకా పట్టణానికి చేర్చేశాను అని చెప్పేసి ఆయనకి. ఆ తర్వాత అక్కడి నుంచి నడిచి ఆ పట్టణం నుంచి బయటకు వస్తున్నట్ట. వస్తూ ఉంటే ఎలా వస్తున్నాడయ్యా అంటే, ఆయన ఈ ఐరావతం ఎంత ఠీవిగా, ఆయన దేవేంద్రుడి పట్టణంలో ఉంటుంది అది ఐరావతం. దేవతల యొక్క ఏనుగు అన్నమాట అది. ఆ ఏనుగు ఎంత ఠీవిగా ఎంత గొప్పగా నడుస్తూ వస్తుందో అలా నడుస్తున్నట. ఈ మేరు పర్వతం ఉందిట, మేరు పర్వతం ఉంటుంది. ఆ పర్వత గుహల్లోంచి ఈ సింహాలు ఎలా నడిచొస్తాయో, ఎంత ఠీవిగా నడిచొస్తాయో. ఆ సింహం అంటే మరి ఈ అడవి జంతువులన్నింటికీ రాజు. అంచేత ఆ సింహం చాలా గర్వంతో చాలా శక్తివంతంగాను అలా ఉంటుంది కనుక చాలా ఠీవిగా కూడా నడుస్తుంది. దాని శరీరం కూడా చాలా బాగుంటుంది. అలాగా ఈ సూర్యభగవానుడు ఉదయించే సూర్యభగవానుడు ఎంత అందంగా కనిపిస్తాడో అలాగా అలా ఉన్నట్ట ఈ మాధవుడు.
అంటే ఉదయించే సూర్యబింబం చాలా పెద్దదిగా ఉంటుంది. పెద్దదే కాకుండా ఎరుపు, పసుపు రంగులో కలిసి ఉంటుంది. అది మనం పొద్దుటే ఉదయించే సూర్యుడిని చూస్తే చాలా అందంగా ఉంటాడు. ఆయన చూడముచ్చటగా ఉంటాడనమాట. అలా ఎక్కువసేపు చూడాలనిపిస్తుంది. అలాగా అంత అందంగా ఈ కృష్ణ భగవానుడు మధురా నగరం నుంచి బయటకొస్తున్నట్ట. బయటకొస్తూ ఉంటే ఆ సమయంలో ఈ కాలయవనుడనేవాడు వాడు కూడా ఈ మధురా పట్టణం మీద తన సైన్యాన్ని కూడా తీసుకుని వచ్చి యుద్ధానికొచ్చాడు. జరాసంధుడు ఓ పక్కనే వచ్చాడు. వాడి సైన్యాన్ని తీసుకుని వాడో పక్కనే ఆక్రమించుకున్నాడు. ఈ కాలయవనుడు తన సైన్యంతో ఓ పక్కనున్నాడు. ఈ కాలయవనుడు చూశాట ఈ కృష్ణ భగవానుడిని ఇలా రావడం, టీవీగా వస్తున్నాడు. ఇలాగా చూసి అన్నట్టు తన వాళ్ళతోటి, ఏనుగుల గుంపులు లేవు. ఈయనతోటి కృష్ణ భగవానుడు వచ్చేస్తున్నాడు. కానీ ఒక్కడు నడిచొస్తున్నాడు. ఏనుగులు లేవు, ఏనుగుల గుంపులు ఏం లేవు, ఏం గుర్రాలు లేవు, ఏమీ రావటం లేదు అసలు. ఎవళ్ళు సైన్యం కూడా ఎవళ్ళు కూడా రావటం లేదు. బాణాలు లేవు, ఖడ్గాలు లేవు, ఏమీ ఆయుధాలేం లేవు. ఉత్తినే చక్కగా మెడలో ఒక హారం వేసుకున్నాడు. ఇంద్రధనస్సు లాంటి ఒక అది మెరుస్తూ ఉంది. మేఘంలాగా శోభిస్తున్నాడు. ఆ పట్టణ ద్వారం తీసుకుని వచ్చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళ అక్కడ ఉన్న సైనికులందరితోటి మిగతా వాళ్ళందరితోటి ఈయన చెప్తున్నాడు. ఏంటి ఇలా ఒకడు వచ్చేస్తున్నాడు ఏమిటి నడుస్తూను అని చెప్పి ఆశ్చర్యపోతున్నాడు. ఈ మధురా నగరం మీద దండెత్తి మనం చాలా కాలం అయిపోయింది. ఎంతకాలం క్రితమో మనం దండెత్తాం ఇక్కడ. అంచేత మునుపు ఎవళ్ళు కూడా ఇలా రాలేదు. ఒక్కడు ఎప్పుడూ రాలేదు. బోలెడు సైన్యంతోటే వచ్చేవారు. కానీ ఓ ఆయుధాలు లేకుండా ఏమీ లేకుండా వీడొక్కడే వస్తున్నాడేమిటి? వచ్చి అక్కడ వీడు అంటున్నాడంటే చిన్నపిల్లాడు కదా అని చెప్పి, అంటే ఇతను రాజని కూడా తెలీదు ఈ యవనుడికి. ఈ యవనులంటే వీళ్ళు మహమ్మదీయులన్నమాట. మహమ్మదీయ రాజు వీడు. అంచేత వీడు ఇదేంటి ఒక్కడు అలా నడిచొచ్చేస్తున్నాడేమిటి? నాతోటి యుద్ధం చేస్తాడా? లేకపోతే నాతోటి ప్రియంగా ఎంతో ప్రేమగా మాట్లాడదామని వస్తున్నాడా? లేదు ఏదైనా నాకు సంపద ఇయ్యని అడుగుదామని వస్తున్నాడా? ఎందుకు వస్తున్నాడు ఇలా ఒక్కడును అని చెప్పి ఆలోచించుకుంటున్నాడు ఈ యవనరాజు. మిగతా వాళ్ళందరితోటి తన వాళ్ళతోటి అలా చర్చించుకుంటూ ఉన్నట్ట. అంటే ఈ అసలు ఎందుకు వస్తున్నాడో ఏమిటో అర్థం కావటం లేదు అలా ఒంటరిగా వస్తూ ఉంటేను.
ఇలాగా ఈ బ్రహ్మగారు కానీ, ఇతర దేవతలు కానీ ఎవళ్ళైనా సరే వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళకి ఎదురుపడలేదుట కృష్ణ భగవానుడు. అదే విష్ణుమూర్తి ఎప్పుడూ ఎదురుగా కనిపించలేదుట. ఎదురుగా అంత గొప్పవాళ్ళైనా వాళ్ళకి ఎదురుపడని వాడు ఈ కాలయవనుడు వస్తుంటే వాడికి ఎదురుగా ఈ కృష్ణుడు ఉన్నట్టు. ఉండేసరికి ఆయన ఆశ్చర్యపోతున్నట్ట. ఆ కాలయవనుడు ఈ కృష్ణుడిని చూసి ఏమిటి తేరివారు చూశాట ఈ కృష్ణుడిని పైనుంచి కిందకంటా చూసి, ఏమిటి ఇంత అందంగా ఉన్నాడేమిటి, పెద్ద పెద్ద కళ్ళున్నాయి, కలగ పువ్వుల్లా ఉన్నాయి, తామర పువ్వుల్లాగాను, సింహం నడుము లాంటి నడుము ఉంది దీనికి, సన్నని నడుము, చక్కగా ఎంతో అందంగా ఉన్నాడు. ఆ వక్షస్థలం చూస్తుంటే లక్ష్మీదేవి ఉందా అనిపిస్తోందిట. మెడలోనేమోను ఏవో హారాలు అవి వేసుకున్నాడు, పుట్టుమచ్చ ఉంది, శ్రీవత్సం అనే పుట్టుమచ్చ, ఇలా ఇలా అందంగా ఉన్నాడు. ఇవన్నీ నాకు నారదుడు చెప్పాడు. కృష్ణుడు ఎలా ఉంటాడు అని అడిగితే, కృష్ణుడు చాలా అందగాడు, కానీ ఎవరికీ దొరకడు, ఎవ్వడికి దొరకడు, పట్టుకుందామని చూస్తే ఎవరికి దొరకడు అని చెప్పాడు. సరేనని చెప్పి ఈయనేమోను ఎందుకు ఇలాగా ఇలా వస్తున్నాడు, ఒక్కడు వస్తున్నాడని చెప్పి, సర్లే వీడి మీద ఎంతసేపు యుద్ధం చెయ్యాలని చెప్పి ఈయన మిడిసిపడుతున్నట ఈ కాలయవనుడు. అలా మిడిసిపడుతూ ఈ కృష్ణుడి దగ్గరికి వస్తున్నాడు, కృష్ణుడు పట్టుకుందామని. పట్టుకుందామని వస్తుంటే ఈ కాలయవనుడిని తప్పించుకుని ఈయన ఈ కృష్ణ భగవానుడు పరిగెత్తడం ప్రారంభించాట. పరిగెత్తడం ప్రారంభిస్తే ఆయన వెనకాల ఈ కాలయవనుడు పెడుతున్నాడు, ముందేమో కృష్ణుడు పెడుతున్నాడు. అలా కొండలు, గుట్టలు, ముళ్ళు, లోయలు అన్నీ దాటేస్తున్నాడు. భూమి ఎదిరిపోయేటట్టు పరిగెట్టేస్తున్నాడు ఈ కృష్ణ భగవానుడు. వాయువేగంతో వెళ్ళిపోతున్నట్ట. వెళ్ళిపోతూ చాలా దూరం తీసుకుపోయాడు ఈ కాలయవనుణ్ణి. తీసుకుపోయి అక్కడ ఒక పెద్ద కొండ కనిపించింది. సరే అని కొండ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు కృష్ణుడు. పరిగెత్తుకుని వెడితే ఆయన్ని పట్టుకుందామని ఈ కాలయవనుడు కూడా పరిగెడుతున్నాడు. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాడు. అలసిపోయి ఇంకా వీడిని పట్టుకోలేను నేను అనుకున్న టైంలోనూ మళ్ళీ కొంచెం దగ్గరగా వస్తున్నట్టే కృష్ణ భగవానుడు. దగ్గరగా వస్తుంటే ఆ అమ్మయ్య దొరికాడని చెప్పి వీడు గమ్ముని ఆ కృష్ణుడి మీద పడబోతే ఆయన తప్పించుకుని పారిపోతున్నాడు. ఇలాగా పారిపోయి దొరికినట్టే దొరికి ఇలాగ వీడిని ఏడిపిస్తూ మొత్తానికి ఒక పెద్ద కొండ కనిపించింది. ఆ కొండలోకి వెళ్ళిపోయాడు. ఆ కొండకు ఒక గుహ ఉంది. ఆ గుహలోకి వెళ్ళిపోయాడు ఈ కృష్ణుడు. గుహలోకి ఎప్పుడైతే కృష్ణుడు వెళ్ళిపోయాడో, ఈ కృష్ణుడు వెనకాల ఈ కాలయవనుడు కూడా వెళ్ళిపోయాడు. కాలయవనుడు కూడా వెళ్ళిపోయి చూశాడు. అక్కడ చూస్తే చీకటి చీకటి గుయ్యారంలా ఉంది. ఏమీ కనిపించడం లేదు కంటికి. కనిపించకపోతే ఒక్కచోట దూరంగా ఒక పెద్ద మంచం ఒకటి కనిపించింది. ఆ మంచం మీద ఒకడు పడుకుని దుప్పటి కప్పుకుని గుర్రు పెట్టు పడుకున్నాడు. ఆ గుర్రు పెడుతూ ఉంటే ఈయన అనుకున్నాడు కాలయవనుడు, ఈ చీకట్లో ఈ కృష్ణుడు వచ్చి, ఓరి కృష్ణ, నువ్వు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ మంచం మీద పడుకుని ఏమీ తెలియని వాడిలాగా గుర్రు పెట్టి నిద్రపోతున్నావా? నిన్ను నేను వదులుతాననుకుంటున్నావా? ఉండు, నేనేం చేస్తానో చూద్దుగానని చెప్పి ఆయన ఈయన ఈ కృష్ణుడే నిద్రపోతున్నాడు అనుకున్నాడు. కానీ అక్కడ మహాపురుషుడెవరో నిద్రపోతున్నాడు. నిజానికి కృష్ణుడు కాదు అక్కడ ఉన్నది. ఆ గుహలో ఉన్నది వేరే మహాపురుషుడెవరో. ఈయన కృష్ణుడని భ్రమించాడు. భ్రమించి ఆయన్ని తన కాలుతోటి చాలా పెద్ద శబ్దం వచ్చేటట్లుగా, చాలా పడుకున్న వాడికి చాలా బాధ కలిగేటట్లుగా ఒక వజ్రాయుధంతో కొట్టినట్లుగా కాలుతోటి తన్నాడు. ఎప్పుడైతే అలా తన్నాడో ఆ మహాపురుషుడు లేచాడు. లేచి కూర్చుని లేచి కూర్చున్నాడు. ఒళ్ళంతా విరుచుకున్నాడు. అంటే చాలా సేపటి నుంచి నిద్రపోతున్నాడు అన్నమాట, చాలా రోజుల నుంచి. ఆ నిద్రపోవడంతో ఆ బద్ధకం అంది పోవడం కోసానని ఒళ్ళంతా విరుచుకుని ఆయన కోపం, చాలా కోపం వచ్చేసింది నిద్రలో లేపడంతో. కోపగించుకుని కళ్ళెర్ర చేసి ఆ ఎర్రటి కళ్ళతోటి, నిప్పుల్లాంటి కళ్ళతోటి ఈ ఎదురుకుండా ఉన్న మనిషిని చూశాడు. కాలయవనుడిని చూశాడు. ఈ కాలయవనుడిని ఎప్పుడైతే చూశాడో వీడు భస్మం అయిపోయి బూడిదైపోయాడు. చాలా తేలికగా వాడిని చంపేయగలిగాడు. వీడు ఈ మగధ రాజ్యం మీదకి యుద్ధానికని వస్తే ఈయనేమో శుభ్రంగా చంపేశాడు. చంపేసి ఆయన కృష్ణ భగవానుడప్పుడు ఈ జరిగిన కథని ఈ యవనరాజు భస్మమైపోయిన కథని పరీక్షిత్ మహారాజుకి శుకయోగి చెప్పాడు. చెప్తే శుకయోగి పరీక్షిత్ మహారాజు మళ్ళీ అడిగారు, ఏమిటి ఆయన భస్మం అయిపోయి చచ్చిపోయాడా? అసలు ఈ ముచుకు ఇక్కడ పడుకున్నది ఎవరు? అసలు ఎవరు పడుకున్నారు అలాగా? ఎందుకు పడుకున్నాడు? ఆయన ఎవరు కొడుకు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఇవన్నీ నాకు ఆ కథ వినాలనుంది, ఆ కథ అంతా చెప్పండి అని అడిగాడు. చెప్పండి అంటే అప్పుడు ఈయన ఈ పరీక్షిత్తుకి మళ్ళీ ఆ కథ అంతా చెప్తున్నాడనమాట. అతను ఇలా ప్రశ్నించేసరికి ఈ పరీక్ష మహారాజుకి చాలా కుతూహలం వచ్చింది. దాంతో అడిగాడు. అడిగేసరికి మళ్ళీ శుకమహర్షి ఇలా చెప్తున్నాడనమాట. ఈ పురుషుడు ఇక్ష్వాకు వంశంలో పుట్టిన మాంధాత యొక్క కుమారుడైన ముచికుందుడు. ఈయన పేరు ముచికుందుడు అంటారు. ఇతను చాలా గొప్ప మహారాజు. ఈయన ఏం చేశాడంటే ఈ రాక్షసులందరికీను, రాక్షసులకి భయపడి దేవతలు ఈ ముచికుందుడిని మాకొచ్చి సహాయం చేయవా అని అడిగారట. పూర్వకాలంలో దేవతలకి రాక్షసులకి యుద్ధం జరుగుతూ ఉండేది తరచు. ఆ యుద్ధం జరిగినప్పుడు ఈ మానవ లోకానికి వచ్చి వాళ్ళు ఇక్కడ రాజుల్ని మీరు మాకు సహాయం చెయ్యండి అని చెప్పి తీసుకెడుతూ ఉండేవారు దేవలోకానికి. అంత గొప్ప రాజులు ఉండేవారు అనమాట మన దేశాన్ని పరిపాలించే రాజులు. అలా ఈ ముచికుందుడిని అడిగేసరికి ఈయన ఏం చేశాడు, సరే అయితే వస్తాను నడవండి అని చెప్పి వెళ్ళి ఆ దేవతల్ని అలా కాపాడుతూ రాక్షసుల నుంచి అలా చాలా కాలం అక్కడ ఉండిపోయాడు. అక్కడ కాపలా కాస్తూను. నిద్ర కూడా లేదు. నిద్ర లేకుండా నిద్రపోతే వాళ్ళు ఎక్కడొచ్చి రాక్షసులు ఈ దేవతల్ని చితక్కొడతారు, వీళ్ళని ఆ స్వర్గం నుంచి గెంటేస్తారు అని అలా వాళ్ళ కాపలా కాస్తూ వాళ్ళని రక్షిస్తూ ఉన్నాడు. ఉండేసరికి కొంతకాలానికి వీళ్ళేమోను ఈ దేవతలు ఏం చేశారు, మీరు చాలా మాకు ఎంతో సహాయం చేశారు, మమ్మల్ని ఈ రాక్షసాల నుంచి తప్పించి మాకు బాధలు లేకుండా మీరు చాలా కాలం మాతోటి ఉండిపోయారు ఇక్కడ దేవలోకంలోను. మీరు చేసిన ఉపకారానికి మేము చాలా సంతోషించాము. మీకేం వరం కావాలో కోరుకోండి అని అడిగారు ఈ దేవతలు. అంటేను ముచికుందుడు అన్నాడు, ఈ రాజు నాకు మోక్షాన్ని ప్రసాదించండి అని అడిగాడు. అంటే వీళ్ళన్నారు, కాలానికి ఎవరైనా తలొగ్గక తప్పదు. కాలానికి ఎవరైనా సరే మనుషులు మానవలోకంలో పుట్టిన వాళ్ళందరూ కూడా కాలానికి వసులై ఉండవలసిందేను. ఆ కాలస్వరూపుడు భగవంతుడు. అందుకని మీకు ఇలాగా మోక్షం కావాలంటే మీరు ఆయన్నే పూజించాలి, విష్ణువుని. ఆయనైతేనే మీకు మోక్షాన్ని ఇవ్వగలుగుతాడు అని చెప్పారు. అనేసరికి సరే అయితేను నేను మా రాజ్యానికి వెళ్ళిపోతాను, వెళ్ళిపోయి అక్కడ నేను మా భగవంతుడిని ప్రార్థిస్తాను అంటాడు. అనేసరికి ఇక్కడ ఈ వీడు ఎప్పుడైతే ఇలాగా భగవంతుని ప్రార్థిస్తాడు. భగవంతుడిని ప్రార్థిస్తే ఈ ముచికుందుడు ఎదురుకుండాను ఈ విష్ణుమూర్తి ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి నీ వాళ్ళందరూను భూలోకంలో నీ భార్య, పిల్లలు, నీ రాజ్యము అన్నీ పోయాయి. అక్కడ నువ్వు చాలా కాలం దేవలోకంలో ఉండిపోయావు దేవతల దగ్గర. అంచేత నీకు ఈ ఇక్కడ ఇంకా ఇక్కడ ఎవరు లేరు నీకు భూలోకంలోను. నీకు ఏం కావాలని కోరికో చెప్పు అని చెప్పి అడుగుతాడు. అంటే మహానుభావ, నువ్వు అసలు ఎవరో నాకు అర్థం కావటం లేదు. నీ శరీరం నుంచి విపరీతమైన కాంతి వస్తోంది. నువ్వు కాంతి స్వరూపుడుగా కనిపిస్తున్నావు. నేను ఈ కళ్ళతోటి నేను చూడలేకపోతున్నాను. చూడలేకపోవడం చేత నువ్వు ఎవరు, విష్ణువా, లేకపోతే ఏ దేవతవి, అగ్నిహోత్రుడివా, లేకపోతే బ్రహ్మవా, ఎవరో తెలియటం లేదు నాకు. అందుకని నాకు మీరు ఎవరో చెప్పండి అని చెప్తాను. సరే అయితే నీకు నేను మోక్షాన్ని ప్రసాదిస్తానని చెప్పి ఈ విష్ణుమూర్తి అభయం ఇస్తాడు ఆయనకి. తర్వాత కథ తర్వాత చెప్పుకుందామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.